నువ్వు చె- మాకు
యూట్యూబ్ రాదు.
గూగుల్లో కొట్టి వచ్చింది ఫోన్.
నేర్పాలి, నువ్వు మాకు నేర్పాలి.
మరి ఇప్పుడు ఫోన్ మరి ఎందుకు వాడుతున్నారు మీరు?
నువ్వు పంతొమ్మిది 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 ఆర్టికల్ పంతొమ్మిది ఆర్టికల్ చెప్పు.
ఇప్పుడు గూగుల్లో కొడితే అది కాదు, ఇప్పుడు గూగుల్లో కొడితే రా, మీకు తెలియనప్పుడు మరి ఏం చేస్తాం మీరు?
ఏమండి ఆగండి, మీరు గుడికి వెళ్తారా చర్చికి వెళ్తారా? ఆపు ఆపు. వాళ్ళు ముగ్గురు వచ్చారు, వాళ్ళు ముగ్గురు వచ్చారు నిలబడ్డానికి.
మేమేం చేస్తాం? ముగ్గురు వచ్చి
ముగ్గురు వచ్చారు మాట్లాడుతుంటే, ఒక మనిషి
అలా కాదన్నా,
ఇప్పుడు ముగ్గురు వచ్చి మేమేమన్నా ఏం చేస్తాం?
మాట్లాడుతుంటే తోడుండే వాళ్ళు ఎవరు లేరా? తోడుండే వాళ్ళు ఎవరు లేరా? పంచి పెడుతున్నాడు, అదిగో అదిగో పంచి పెడుతున్నాడు, అదిగో పంచి పెడుతున్నాడు.
ఎవరికైనా లాక్కున్నావా?
నిలు, నువ్వు ఇక్కడ సెక్యూరిటీవే కదా, మరి ఎవరు వచ్చి చేస్తుంటే ఏం చేస్తున్నారు?
రోడ్డు పక్కన వాళ్ళకి ఇస్తాం, అది తప్ప
ఎవరిని అడిగిస్తున్నారు సెక్యూరిటీ?
రోడ్డు పక్క ఇది హాస్పిటల్.
ఎవరిని ఎవరిని అడిగిస్తున్నారు ఇక్కడ? ఎవరిని అడిగిస్తున్నారు? ఆపు. నువ్వు సూపరింటెండెంట్, నువ్వు కంప్లైంట్ ఇవ్వాల్సిన అవసరం లేదా? ఎవరిని అడిగి వస్తున్నాడు?
యాభై పంపించారా మిమ్మల్ని? యాభై అయినా
నువ్వు సెక్యూరిటీవే కదా ఇక్కడ, ఎలా తీసుకొచ్చావు? రానిచ్చావు, ఎందుకు రానిచ్చావు?
నా పైన ఆదేశం.
ఇప్పుడు చెప్పండి. వాళ్ళు వెళ్ళిపోయారు కానీ నాకు రాదు స్వామి, నువ్వు నోటితో చెప్పు స్వామి.
గూగుల్లో కొట్టండి వచ్చింది, గూగుల్లో కొట్టండి వచ్చింది.
ఆర్టికల్ పంతొమ్మిది ఏంటి చెప్పు.
గూగుల్ అదే ఫోన్ టచ్ ఫోన్ వాడినప్పుడు అన్నీ తెలిసి ఉండాలి కదా.
నాకు రాదు, నాకు అవన్నీ అనవసరం, నాకు నెట్లేదు.
అనవసరం ఎలా ఉండిద్ది?
ఆర్టికల్ పంతొమ్మిది ఏంటి చెప్పు, ఆర్టికల్ పంతొమ్మిది ఏంటి చెప్పు.
అనవసరం ఎలా ఉండిద్ది? గూగుల్లో కొట్టి వచ్చింది.
చేతకాని కబుర్లు చెప్పద్దు, చేతనైతే చెప్పు.
చేతకాని కబుర్లు కాదు, ఒకసారి గూగుల్లో కొట్టు.
నీ ఐడి అది చూపించుకొని నువ్వు లోపలికి వచ్చావు, ఏ ఉద్యోగస్తుడు కదా, ఐడి ఏంటి చెప్పు.
మీరు ఎందుకు వచ్చారు?
ఇదిగో నా ఐడి చూపించినా, నా ఐడి చూపించినా, నా ఐడి చూపించినా, పట్టుకో, ఇలా పట్టుకో, ఏంటి ఇలా పట్టుకో, నా ఐడి తీసి
మీరు ఎందుకు వచ్చారు?
ఏంటి సార్, ఏంటి సార్, ఏంటి సార్ గొడవ పెట్టుకున్నారు ఏంటి సార్?
చూపిస్తాను. మరి గొడవ కాదండి, ఆయన ఆర్టికల్ పంతొమ్మిది గురించి చెప్పమన్నాడు.
మేము గొడవ గొడవ పెట్టుకున్నారు సార్, సార్ గొడవ పడుతున్నారు సార్, గొడవ పడుతున్నారు.
నాకు గొడవ ఇష్టం లేదు ఈ కబుర్లు.
ఏంటి దేవుడి మాటలే కదా సార్, దేవుడి మాటలే కదా సార్,
నేను చెప్తాను వింటావా?
ఆహా
కూర్చుంటా, నేను చెప్తా దేవుడి మాటలు, నా దేవుడి మాటలు నేను చెప్తాను వింటావా?
సార్ దేవుడి మాటలే కదా సార్. ఏమో ఇష్టం తీసేది మానేయండి, ఏముంది ఇష్టం తీసి మానేస్తారు సార్.
అత్తయ్యమ్మ, నా దేవుడి మాటలు నేను చెప్తాను వింటావా?
గొడవ పడకండి సార్.
నా దేవుడి మాటలు నేను చెప్తాను, నువ్వు వింటావా?
సార్ గొడవ నేను ఇష్టం తీయలేదు అంటే బలవంతం లేదు సార్,
కూర్చోద్దా? నేను ఖాళీగానే ఉన్నా శనివారం మధ్యాహ్నం, నేను
చెప్పండి. అలాగే చెప్పండి.
సార్ బలవంతం లేదు,
శనివారం మధ్యాహ్నం
ఇప్పుడు మంచి మాటలు చెబితే ఏమైంది?
బలవంతం లేదు సార్.
ఇవన్నీ వద్దు.
మంచి మాటలు చెబితే వినడానికి ఏమైంది?
అదే ఆర్టికల్ పంతొమ్మిది చెప్పు, దాని గురించి చెప్పు, అది కూడా
చూడు, కొట్టు
వివరం చెప్పు, చెప్పండి
మంచి మాటలే.
గూగుల్లో కొట్టే,
ఇక్కడ ఆర్టికల్
ఆర్టికల్ పంతొమ్మిది మంచిదే.
గూగుల్లో
నాకు రాదు,
ఒకసారి.
కొట్టే వచ్చింది.
నాకు నెట్ లేదు,
ఆ, నువ్వు చెప్పు,
సరే మీరు ఆపారు కదా, కొట్టండి
గూగుల్లో కొట్టు,
నాకు నెట్ లేదు,
మాకు తెలియక చెప్పా కదా. నువ్వు చదువు నువ్వు నువ్వు నువ్వు
తెలియపోతే అది ఫోన్ ఆఫ్ చేసి కొట్టు.
లేదు
నువ్వు చదివన్నావు కదా,
వీడియో
లేదు
చెప్పు.
తీస్తున్నావు కదా, తీసుకో
నేను నేను కంటిన్యూ చేయాలంటే
నువ్వు చదివన్నావు కదా,
తీసుకో, చదవండి.
మీరు చెప్పండి ఆర్టికల్ పంతొమ్మిది ఏంటి?
అది గూగుల్లో కొట్టు వచ్చింది, కొట్టకుండా వచ్చింది.
ఓపెన్ చేసి, నీకు నెట్ ఉంది కదా,
సార్. మరి ఏంటి సార్
అది వివరం చెప్పు.
నా ఎక్కడ ఉంది నెట్?
నిమిషాలు పెడుతున్నారు సార్.
మరి అసలు లోపలికి ఎందుకు వచ్చారు మీరు?
అయితే మీకు తెలిసిన అడిగా కదా.
మరి లోపల తప్పే ఉందండి, లోపల తప్పే
మీరెవరు అడగడానికి?
లోపలగా
ఉంది,
మీరెవరు అడగడానికి?
ఏంటి దేనికి?
ఇది తప్పేంటి సార్ లోపలికి?
మీరెవరు అడగడానికి?
ఏ
నేను పౌరుణ్ణే, నేను ఇక్కడ
నేను పౌరుణ్ణే,
మేము మేము ఎవరండి?
ఇక్కడ వాడినే,
మరి మేము ఎవరు?
నేను పౌరుణ్ణి.
ఇక్కడ వాడినే.
మేము ఎవరు అండి?
లోపలికి వచ్చాం కరెక్టే సార్.
మేము పౌరులం కదా,
మీరెవరు అడగడానికి అసలు?
మేమేమైనా
మేము పౌరులం కదా.
మీరు చేసుకో మీరు చేసుకోవాలంటే ఎక్కడ చేసుకోవాలి?
ఇప్పుడు మేము
ఎక్కడే చేసుకోవచ్చు,
మీరెవరు అడగడానికి?
లోపలికి వచ్చాం,
ఇక్కడికి వచ్చిన వాళ్ళకి చేసుకోవాలి.
ఎక్కడే
నేనేమైనా ముందు
మీరెవరు
చేసుకోవచ్చు,
తాగమన్నామా?
ఎక్కడైనా ఎలా చేసుకుంటారు?
అడగడానికి?
నేనేమైనా అన్యాయం చేసామా?
ఎక్కడే చేసుకోవచ్చు సార్.
ఎక్కడైనా ఎలా చేసుకుంటారు?
సీరియస్గా నేనేమైనా చెడు మార్గంలో నడమన్నామా?
ఎక్కడైనా చేసుకుంటారు?
మాకు తెలుసు కానీ స్వామి అన్న సంప్రదాయం ఎక్కడ పుట్టింది?
మార్గంలో నడమన్నా మంచి మాటలు.
హిందూ సంప్రదాయంలో పుట్టింది.
ఇగో ఇగో ఇది నా ఐడి కార్డు.
ఇంకో
నీ ఐడి కార్డు తీ, నీ ఐడి కార్డు తీ, ఇది నా ఐడి కార్డు.
ఇంటికి ఐడి కార్డు పని
దానికి
నీ ఐడి కార్డు
ఉంది
మళ్ళీ ఇక్కడ
సంబంధం ఏముంది?
దేనికి వచ్చావు లోపలికి?
అడుక్కుంటున్నారు వీళ్ళు.
సంబంధం ఏముందండి?
ఇప్పుడు ఇప్పుడు లోపల వచ్చే
నువ్వు లోపలికి దేనికి వచ్చావు?
సార్.
లోపలికి వచ్చే వాళ్ళందరికీ
ఏంటి సార్
నువ్వు
ఐడి కార్డులు ఉన్నాయా?
అయ్యారు
లోపలికి దేనికి వచ్చావు?
లోపలికి వచ్చి
ఆ?
నువ్వు
అయ్యారు
ఇప్పుడు
ఏ, అందరూ
ప్రచారానికి వచ్చావు,
లోపల ఇప్పుడు
ప్రచారం ఏం ప్రచారం ఏం చేయాల?
ప్రచారానికి వచ్చావు. ఇగో
ఏ స్వామి,
ప్రచారం
ప్రచారం ఇవ్వడం నేను
లోపల వచ్చే వాళ్ళందరికీ ఐడి కార్డులు
ఏ ఏ
తీశాను.
ఉన్నాయా? ఇప్పుడు నీకున్నాయా ఐడి కార్డు?
స్వామి, నువ్వు ఐడి, నాకుంది ఐడి కార్డు
ఏ చూపించు
ఇప్పుడు ఆటోలందరికీ
ఏముంది బ్యాగ్లో ఉంది.
చూపించు
ఎటు సరిపోతుంది సరిపోతుంది నా బ్యాగ్లో
నేను
చూపించు ఐడి కార్డు.
బ్యాగ్ ఐడి కార్డు బ్యాగ్లో ఉంది.
చూపించాను కదా, ఆయన సంగతి ఎందుకు, నేను చూపించే కదా, నేను చూపించే కదా
ఇప్పుడు మీ ఇద్దరు కలిసి అడుగుతున్నారుగా.
బాగా ఐడి కార్డు ఉంది.
నీది.